Neti viswasa nayakudu Johann Heinrich Wichern, Inner Mission వ్యవస్థాపకుడు, జర్మన్ వేదాంతవేత్త, సంఘ సంస్కర్త, విద్యావేత్త, సలహాదారు. ఈయన అంతర్గత మిషన్, సామాజిక సంక్షేమంలో తన మార్గదర్శక సేవకు ప్రసిద్ధి చెందాడు. విచెర్న్ పద్దెనిమిది వందల ముప్పై మూడులో హాంబర్గ్లో రోహెస్ హౌస్ను స్థాపించాడు. ఇది నిర్లక్ష్యం చెందిన అనాథ అబ్బాయిల కోసం ఒక నివాసంగా ఏర్పాటైంది. ఇది క్రైస్తవ సామాజిక సేవకు ఒక నమూనాగా మారింది. విశ్వాస ఆధారిత కార్యక్రమాల ద్వారా జైలు సంస్కరణలు, ఖైదీల పునరావాసంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే పేదలకు సహాయం చేస్తూనే వారికి విద్య, క్రమశిక్షణ అందించేందుకు సోదరులకు శిక్షణ ఇచ్చాడు. ఈయన పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో అడ్వెంట్ పుష్పగుచ్ఛాన్ని కనిపెట్టిన ఘనత పొందాడు. పద్దెనిమిది వందల నలభై నాలుగులో ఫ్లీగెండే బ్లాటర్ డెస్ రోహెన్ హౌసెస్ అనే పత్రికను స్థాపించాడు. కింగ్ ఫ్రెడరిక్ విల్హెల్మ్ ఐదు ఇతనిని సామాజిక, జైలు సంస్కరణలపై సలహా ఇచ్చేందుకు నియమించాడు. జర్మనీ అంతటా హాస్టళ్లను స్థాపించి మద్యం, జూదం లేని క్రైస్తవ ఆశ్రయాన్ని ప్రచారం చేశాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది విప్లవం తర్వాత సామాజిక విభజనలను తగ్గించేందుకు కృషి చేశాడు. విచెర్న్ ప్రభావం జర్మన్ ప్రొటెస్టెంటిజంలో ఇన్నర్ మిషన్ ఉద్యమ అభివృద్ధికి దోహదపడింది. ఈయన కృషి క్రైస్తవ దాతృత్వం, ఆచరణాత్మక సామాజిక సేవలను నొక్కి చెప్పింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో విట్టెన్బర్గ్లోని ప్రొటెస్టెంట్ సైనాడ్ హోమ్ మిషన్ల కోసం కేంద్ర కమిటీని ఏర్పాటు చేసింది. తరువాత ప్రష్యన్ ప్రభుత్వం ఈయన్ను జైళ్లు, దిద్దుబాటు గృహాల ఇన్స్పెక్టర్గా నియమించింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ప్రష్యాలోని ఎవాంజెలికల్ స్టేట్ చర్చ్ పాలక మండలి అయిన సుప్రీం ఎక్లెసియాస్టికల్ కౌన్సిల్లో సభ్యుడయ్యాడు. విచెర్న్ కృషి ఆధునిక క్రైస్తవ సామాజిక సేవలకు బలమైన పునాది వేసింది. విచెర్న్ ఏప్రిల్ ఇరవై ఒకటి, పద్దెనిమిది వందల ఎనిమిది న జర్మనీలోని హాంబర్గ్లో జన్మించాడు. ఈయన ఏడుగురు తోబుట్టువులతో పేదరికంలో పెరిగాడు. ఈయన తండ్రి కేవలం పదిహేను సంవత్సరాల వయస్సులో మరణించగా జీవితం ప్రారంభంలోనే బాధ్యతలను స్వీకరించవలసి వచ్చింది. తన విద్యను కొనసాగిస్తూ తన కుటుంబాన్ని పోషించడంలో సహాయపడ్డాడు. ఈయన హాంబర్గ్లోని సెయింట్ జార్జ్లో సండే స్కూల్కి ప్రధాన ఉపాధ్యాయుడుగా విజయవంతమైన సేవ చేశాడు. పేదరికం, కష్టాలు, ప్రారంభ అనుభవాలు పేదల పట్ల లోతైన శ్రద్ధను ఆకృతి చేశాయి. సామాజిక సంస్కరణ, క్రైస్తవ దాతృత్వానికి ఈయన జీవితకాల అంకితభావం జర్మనీ, ఇంకా విస్తృత క్రైస్తవ ప్రపంచంపై శాశ్వత ప్రభావాన్ని మిగిల్చింది. విచెర్న్ తన డెబ్బై మూడవ పుట్టినరోజుకు కొంచెము ముందు హాంబర్గ్లో మరణించాడు. ముఖ్యంగా ఇన్నర్ మిషన్లో ఈయన జీవితకాల సేవ చాలా గొప్పది. కావున నేటికీ ఈయన పేరున చిహ్నాలు సాక్ష్యంగా ఉన్నవి. నేటి viswasa nayakudu విచెర్న్ జీవితకాలపు సేవ ఆదర్శప్రాయమైనది. దీనిననుసరించి ప్రభువును సేవించేలా ఇతరులను ప్రేరేపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.